ఓం నమో భగవతే రుద్రాయ. మానవ జీవితంలో మనకి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్య ఆర్థిక పరమైనటువంటి సమస్య. అయితే మనకు ఉన్నటువంటి కొన్ని ఖర్చుల కారణంగా మనం కొన్ని చోట్ల అప్పులు చేయాల్సినటువంటి పరిస్థితి అనేటటువంటిది ఏర్పడుతుంది. కొన్ని అత్యవసర సందర్భాలలో మనం చేసినటువంటి ఆ అప్పులను తీర్చడానికి చాలా సతమతమవుతూ ఉంటాం. అయితే మనం ప్రధానంగా లక్ష్మీ అమ్మవారిని ధ్యానిస్తూ ఉంటాం. అమ్మవారి యొక్క అనుగ్రహంతో మనం చేసినటువంటి ఆ అప్పులన్నీ తీర్చేటటువంటి శక్తి అనేటటువంటిది మనకు లభిస్తుంది. అలాగే ఇప్పుడు నేను చెప్పబోయేటటువంటి ఈ సుబ్రహ్మణ్య రుణ విమోచన మంత్రాన్ని ఎవరైతే ప్రతి నిత్యము కూడా 108 సార్లు 21 రోజుల పాటు కనుక జపించినట్లయితే ఖచ్చితంగా వారికి ఉన్నటువంటి ఆ రుణ బాధలన్నీ కూడా తొలగిపోతాయి. మనకి ఏదో ఒక రూపాన అప్పు చేస్తూ ఉంటాం, మన ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఆ ఖర్చులను నియంత్రించుకోలేక చాలా సతమతమవుతూ ఉంటాం. ప్రతిరోజు కూడా మనకి ఏదో ఒక పని మీద ఈ ఖర్చు అనేటటువంటిది పెరుగుతూ ఉంటుంది. తద్వారా ధన నష్టము కలగడము, అనవసరమైనటువంటి ఖర్చులు కలగడము, మనం ఎవరి వద్ద అయితే ధనము తీసుకుంటామో వారికి తిరిగి చెల్లించలేక చాలా సతమతమవుతూ మానసిక పరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా ఎదుర్కొంటూ ఉంటాం. అటువంటి సందర్భాలలో ఈ యొక్క మంత్రాన్ని కనుక జపించినట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు అనేటటువంటివి మనకి కలుగుతాయి. అయితే ఈ మంత్ర జపము ప్రారంభించిన దగ్గర నుండి 21 రోజుల పాటు కూడా మీరు ఒకే నిర్దిష్ట సమయానికి జపం చేసుకోవాలి. ఈ యొక్క మంత్రాన్ని సోమవారం లేదా మంగళవారం నాడు ఉదయం సమయంలో గాని లేదా సాయంత్రం సమయంలోనైనా సరే ఈ మంత్ర జపం అనేటటువంటిది ప్రారంభించవచ్చును. ఈ మంత్ర జపము ద్వారా ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో ఖచ్చితంగా మనకి ఉన్నటువంటి ఈ రుణ బాధలన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కాబట్టి నమ్మకముగా భక్తిగా ఈ మంత్ర జపం అనేటటువంటిది చేసుకోవాలి. ఇది మీరు సోమవారం నాడైనా సరే మంగళవారం నాడైనా సరే ఈ మంత్ర జపం అనేటటువంటిది మొదలు పెట్టవచ్చు. అయితే మీరు మనసులో ఈ మంత్ర జపము మొదలు పెట్టడానికి ముందే నాకు ఉన్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోవాలి, నేను ఆర్థికంగా అభివృద్ధి చెందాలి, ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుండి నేను తప్పించుకోవాలి, ఆర్థికంగా అభివృద్ధిగా ఉండాలి, నాకు ధన సంపాదన అనేటటువంటిది పెరగాలి, నాకున్నటువంటి అనవసరమైనటువంటి ఖర్చులన్నింటినీ కూడా నేను నియంత్రించుకోగలగాలి అని చెప్పుకుంటూ ఈ మంత్ర జపం అనేటటువంటిది ప్రారంభించాలి. ఈ మంత్ర జపానికి మీరు రుద్రాక్షమాల గాని లేదా ఎర్ర చందన మాల గాని ఉపయోగించవచ్చును.
ఇలా ఈ మంత్ర జపం చేసుకోవడం ద్వారా మీకు ఖచ్చితంగా మీకున్నటువంటి అప్పులన్నీ కూడా తీరిపోయేటటువంటి అవకాశాలు ఆ సుబ్రహ్మణ్య స్వామి మీకు ఏదో ఒక రూపాన కల్పిస్తూ ఉంటారు. కాబట్టి నమ్మకంగా ఈ మంత్ర జపం అనేటటువంటిది చేసుకోండి, మంచి ఫలితాలు అనేటటువంటివి మీకు కలుగుతాయి. ఆ మంత్రం ఏమిటి అంటే ఓం శ్రీం హ్రీం క్లీం సౌమ్య రూపాయ శ్రీ గుహాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం సౌమ్య రూపాయ శ్రీ గుహాయ నమః. ఓం శ్రీం హ్రీం క్లీం సౌమ్య రూపాయ శ్రీ గుహాయ నమః. ఈ మంత్ర జపము చేసుకోవడం ద్వారా ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క అనుగ్రహంతో మీకున్నటువంటి ఆ రుణ బాధలన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అయితే ఎవరైతే ఎక్కువగా ఆర్థిక పరమైనటువంటి సమస్యలతో సతమతమవుతూ ఉంటారో వారు ఈ మంత్ర జపము చేసుకుని ఆ సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహంతో మీకున్నటువంటి ఈ యొక్క అప్పులన్నింటినీ కూడా తీర్చుకోండి. అలాగే ఇందులో సౌమ్య రూపాయ అనేటటువంటి మంత్రము ఆ సుబ్రహ్మణ్య స్వామి యొక్క సౌమ్య రూపము, శాంతము, మృదుత్వము కూడా తెలియజేస్తుంది. కాబట్టి అలాగే ఇందులో ఉండేటటువంటి హ్రీం అనేటటువంటి శబ్దము ధనమును ఆకర్షిస్తుంది. క్లీం అనేటటువంటి శబ్దము మనకి ఉన్నటువంటి ఈ అప్పుల సమస్యల నుండి బయటపడేటటువంటి మార్గాన్ని సూచిస్తుంది. ఇక శ్రీం అమ్మవారి యొక్క అనుగ్రహము కాబట్టి మీరు ఈ మంత్ర జపం అనేటటువంటిది చక్కగా నమ్మకముతో భక్తితో గనక మీరు చేసుకున్నట్లయితే ఖచ్చితంగా మీకున్నటువంటి ఆర్థిక పరమైనటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోయి మీకున్నటువంటి ఆ రుణ విమోచన అనేటటువంటిది జరుగుతుంది. కాబట్టి ఎక్కువగా ఆర్థిక పరమైనటువంటి ఇబ్బందులతో సతమతమవుతున్న వారంతా కూడా ఈ యొక్క మంత్ర జపముతో మీకున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తొలగించుకోవడానికి ప్రయత్నం చేయండి. ఈ మంత్రము ప్రతిరోజు కూడా 108 సార్లు జపం చేయాలి. అలా 21 రోజుల పాటు నిష్టగా చేసినట్లయితే మీకు మంచి అద్భుతమైనటువంటి ఫలితాలు కలిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ పరిహారం ఆచరించి ఆర్థిక పరమైనటువంటి సమస్యల నుండి విముక్తి పొందడానికి ప్రయత్నం చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. శుభం.